హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఇంకా కొలువు తీరకముందే, అంటే నిన్నటి రోజున ప్రమాణ స్వీకారోత్సవం అయినప్పటికీ కూడా ఈరోజు అధికారికంగా నిర్ణయాలు అయితే ప్రకటించబోతున్నారు. కొన్ని ఫైల్స్ మీద కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సంతకాలు చేయబోతున్నారు. అంతలోనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక కీలకమైన సమావేశం అయితే నిర్వహించి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. మూడు పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి పాలన ప్రారంభం అవుతూ ఉంది. ఇటువంటి వేళ కొత్త రాజకీయం ఇప్పుడు తెరపైకి వస్తుంది. ఎన్నికల్లో దారుణ ఓటమి పాలైన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక ప్రస్తుతం ఎమ్మెల్సీలతో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ఫలితాలు శకుని యొక్క పాచికల మాదిరిగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఇక అలాగే ఈవీఎం వ్యవహారం పైన కూడా చర్చ జరగాలన్నారు. తాను త్వరలోనే రాష్ట్రంలో పర్యటన ప్రారంభిస్తానని జగన్ వెల్లడించారు. ఇక అలాగే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలతో సమావేశమైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ విష ఈ సమావేశంలో పలు అంశాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలపై పోరాడదామని సూచించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలపై అయితే కనుక ఈ పే ఈ భేటీలో చర్చ జరిగింది. అసలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఏపీలో అసెంబ్లీ వైసీపీ ఏపీ అసెంబ్లీలో వైసీపీ కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. శాసన మండలిలో మాత్రం ఎం వైసీపీ సభ్యుల సంఖ్య ప్రస్తుతం ఎక్కువగా ఉంది. వచ్చే వారం అసెంబ్లీ సమావేశాలు జరగనుండడంతో ఎమ్మెల్సీలతో జగన్ అయితే కనుక సమావేశమయ్యారు. ఎన్నికల ఫలితాలపైన కూడా ఇప్పుడు వచ్చిన ఫలితాలపైన కూడా జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక శాసనమండలిలో సభ్యులు అనుసరించాల్సిన వ్యూహాలు ఏంటి, ఎటువంటి నిర్ణయాలు తీసుకుండాలి, ఇటువంటి వాటిపై దిశానిర్దేశం చేస్తూనే ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రజా సమస్యలపైన అయితే పోరాడాలని వారందరికీ దిశానిర్దేశం చేశారు. ఇక అంతేకాకుండా ముఖ్యమైనది ఈవీఎంలపై కూడా జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే వైసీపీ నేతలపైన నాలుగైదు కేసులు పెట్టినా భయపడొద్దని చెప్పేసి జగన్ పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో ఉన్న ప్రజల్లో నలభై శాతం మంది ప్రజలు మన వైపే ఉన్నారనే విషయం మర్చిపోవద్దని వాళ్ళందరికీ చెప్ప చెప్పడం జరిగింది. ఇక అలాగే మనం చేసిన మంచి ఎప్పటికీ ప్రజలకు గుర్తుందని జగన్ చెప్పుకొచ్చారు. ఇక ఎన్నికల ఫలితాలు శకుని పాచికల మాదిరి ఉన్నాయని ఆయన అయితే వ్యాఖ్యానించి ఈవీఎంల వ్యవహారం అయితే కనుక దేశవ్యాప్తంగా చర్చ జరగాలని జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక శిశుపాలుడి మాదిరిగా చంద్రబాబు తప్పులను లెక్కించాలని చెప్పుకొచ్చారు. అలాగే ఈ నెల ఇవ్వాల్సిన ప్రభుత్వ పథకాలు ఇంకా ఇవ్వలేదన్నారు. ఇంకా కొత్త ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో కొలువు తీరలేదు, అయినా ఈ నెల ఇవ్వాల్సిన ప్రభుత్వ పథకాలు ఇంకా ఇవ్వలేదని జగన్ అయితే వ్యాఖ్యానించారు. ఇక అలాగే ప్రస్తుతం T D P, B J P, Janasena honeymoon period నడుస్తోందని చెప్పడం జరి చెప్పారు ఆయన. అలాగే మరికొంత సమయం వారికి ఇద్దామని జగన్ పార్టీ నేతలతో వ్యాఖ్యానించారు. అలాగే కొత్త ప్రభుత్వానికి సమయం ఇచ్చిన సమయం పూర్తయిన వెంటనే ప్రజల తరపున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని జగన్ పిలుపునిచ్చారు. అసెంబ్లీలో నోరు మెదపకుండా కట్టడి చేసే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. శాసన మండలిలో గట్టి పోరాటం చేద్దామని చెప్పారు. ఇక ఇదే సమయంలో ఎన్నికల ఫలితాలు జర జరిగిన రాజకీయ దాడులపైన కూడా చర్చ జరిగింది. తను ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటించనున్నట్లుగా జగన్ కీలక నిర్ణయం ప్రకటించారు. వచ్చే వారం జగన్ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పర్యటించేందుకు సిద్ధమవుతున్నారు. పార్టీ క్యాడర్ను పరామర్శించడమే యాత్ర లక్ష్యమని చెప్పారు. దీంతో వచ్చే వారం జగన్ యాత్ర ఉండే అవకాశం ఉందంటున్నారు. జగన్ నిర్ణయంతో రాష్ట్రంలో మరోసారి రాజకీయం ప్రస్తుతం ఆసక్తికరంగా మారే ఛాన్స్ ఉందని అయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.